హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఆసరా పెన్షన్స్ మీద చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. చాలామంది అయితే క్వశ్చన్స్ అడుగుతున్నారు. వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మాకు సదరం సర్టిఫికేట్ అడ్రస్కి వస్తారా, లేదంటే కనుక ఆధార్ కార్డులో అడ్రస్కి వస్తారా వెరిఫికేషన్కి, కొంచెం క్లారిటీగా చెప్పండి అక్క అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే లైఫ్ సర్టిఫికేట్ అనేది మేము ఎట్లా వాళ్ళకి బ్యాంక్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఎలా ఇవ్వాలి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. వారందరి కోసం కూడా ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి దయచేసి. నన్ను ఎక్కువ శాతం అడుగుతున్న క్వశ్చన్ ఒకటేనండి, మేము ఆధార్ కార్డు అడ్రస్లో లేము అని కొంతమంది అంటుంటే, మేము సదరం సర్టిఫికేట్ అడ్రస్లో లేము అని చెప్పేసి అని కొంతమంది అంటున్నారండి. మరి వెరిఫికేషన్కి ఏ అడ్రస్లో వస్తారు, ఏ అడ్రస్ మీద బేస్ చేసుకొని వస్తారు అని చెప్పేసి అని అడుగుతున్నారు. ఈ ఆసరా పెన్షన్ వెరిఫికేషన్స్కి నేను ఒకటే చెప్తున్నానండి, క్లారిటీగా చెప్తున్నాను. చాలామంది అడిగారు కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ కనుక్కొని చెప్తున్నానండి. మీ ఆధార్ కార్డు అడ్రస్కి అయితే రారండి. మీరు సదరం సర్టిఫికేట్ మీద పెన్షన్ ఎక్కడ నుంచి అప్లై చేశారో, ఏ అడ్రస్ నుంచి అయితే అప్లై చేశారో ఆ అడ్రస్కే వస్తారండి కంపల్సరీగా. మీరు అందుబాటులో లేకపోతే కనుక మీకు ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది కదండి మీ సదరం సర్టిఫికేట్ దాంట్లో నెంబర్కి అయితే కాల్ చేస్తారు. ఒకవేళ సదరం సర్టిఫికేట్లో నెంబర్ కనుక లేకపోతే కంపల్సరీగా అడ్రస్కే వస్తారు. అడ్రస్కి వచ్చిన తర్వాత కూడా మీరు లేరనుకోండి, ఒకవేళ అందుబాటులో లేరనుకోండి, కంపల్సరీగా కొంత సమయం అయితే ఇస్తారు. మీకు ఇంటిమేషన్ అనేది తప్పనిసరిగా అందిస్తారండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది అక్క మేము లైఫ్ సర్టిఫికేట్ అనేది మేము ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి, మాకు అసలు ఆ లైఫ్ సర్టిఫికేట్ అనేది ఎక్కడ దొరుకుతుంది అనేది చాలామంది క్వశ్చన్ అండి. లైఫ్ సర్టిఫికేట్ అనేది ఏం లేదండి, మీరు ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళారంటే అక్కడ మీకు లైఫ్ సర్టిఫికేట్ అనేది క్రియేట్ చేసి మీరు ఏ బ్యాంక్కి నుంచి అయితే పెన్షన్స్ తీసుకుంటున్నారో ఆ బ్యాంక్కి వాళ్ళే ఫార్వర్డ్ చేస్తారు లైఫ్ సర్టిఫికేట్. ఆ తర్వాత మీరు వెళ్ళి తంబ అనేది అప్డేట్ చేసుకోవాలండి. అంటే కేవైసీ అప్డేట్ చేసుకుంటే మీకు పెన్షన్ అనేది కంపల్సరీగా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి కేవైసీ అప్డేట్ అనేది ఇవ్వాలి, అంటే లైఫ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలి వాళ్ళకి. అంటే మీరు ఉన్నారా లేదా అనేది వాళ్ళకి గుర్తు కోసం అండి. అది పెన్షన్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ, ఇటు ఆసరా పెన్షన్స్ దారులే కాదండి, గవర్నమెంట్ పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు కూడా కంపల్సరీగా ఇయర్కి ఒక్కసారైనా లైఫ్ సర్టిఫికేట్ అనేది హ్యాండ్ ఓవర్ చేయాలి వాళ్ళకి. ఇది కంపల్సరీ గవర్నమెంట్ రూల్స్ అండి ఇవి.
ఇది చాలా ఈజీ ప్రాసెస్. చాలామంది కంగారు పడుతున్నారు. మేము లైఫ్ సర్టిఫికేట్ అనేది ఎక్కడి నుంచి తీసుకొని ఎవరికి సబ్మిట్ చేయాలనేది తెలియట్లేదని కంగారు పడుతున్నారు పెద్దవాళ్ళు కూడా. మీరెవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. లైఫ్ సర్టిఫికేట్ అనేది నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు అక్కడ ఆ నెట్ సెంటర్ ద్వారా మీకు లైఫ్ సర్టిఫికేట్ అనేది క్రియేట్ చేసి మీరు బ్యాంకీకి ఏ బ్యాంకీ నుంచి అయితే పెన్షన్స్ తీసుకుంటున్నారో ఆ బ్యాంకీకే వాళ్ళు డైరెక్ట్ ఫార్వర్డ్ చేసేస్తారు ఆ సర్టిఫికేట్ అనేది. ఇక మీకు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీరు మళ్ళీ బ్యాంకీకి వెళ్ళి అది సబ్మిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకీకి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేస్తే చాలు, అంటే తంబేస్తే చాలు, మీరు లైవ్గా ఉన్నారు అని గుర్తు కోసం అండి అది. వాళ్ళు అప్డేట్ చేయించుకున్న తర్వాత మీ పెన్షన్ అనేది కంటిన్యూషన్ అవుతుంది, అంటే ఇంకా ఆగిపోదు, మీరు ఉన్నారని వాళ్ళకి తెలుస్తుంది. ఈ లైఫ్ సర్టిఫికేట్ అనేది మన మొబైల్ ద్వారా కూడా చేసుకోవచ్చండి. కానీ కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకోలేరు కాబట్టి, వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మనం నెట్ సెంటర్ ద్వారా చేసుకోవచ్చండి. లైఫ్ సర్టిఫికేట్ క్రియేట్ చేసుకొని బ్యాంక్కి ఫార్వర్డ్ చేయొచ్చు. ఇక చాలామంది బెడ్ పేషెంట్లు ఉంటున్నారు అంటున్నారు. చాలామంది మాకు మా నాన్నగారు మంచం మీద ఉన్నారండి, మరి లైఫ్ సర్టిఫికేట్ అనేది మేము ఎట్లా చేయించుకోవాలనేది అడుగుతున్నారు. ఇంటి నుంచి మీ మొబైల్ ద్వారానే చేసుకునే విధంగా ఇప్పుడు అవకాశం ఉందండి. చాలా ఫెసిలిటీలు వచ్చినాయి. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా చూసి ఇంటి నుంచే లైఫ్ సర్టిఫికేట్ అనేది క్రియేట్ చేసుకొని బ్యాంక్కి ఫార్వర్డ్ చేయొచ్చు మీరే. అలాగా చాలా వీడియోస్ అయితే ఉంటున్నాయి, యూట్యూబ్లో కొట్టి చూడండి, చాలామంది వీడియోస్ పెడుతున్నారు ఎలా క్రియేట్ చేసుకోవాలి లైఫ్ సర్టిఫికేట్, మనం ఎలా బ్యాంక్కి ఫార్వర్డ్ చేసుకోవాలనేది కూడా క్లారిటీగా వీడియోస్ ఉంటున్నాయండి. దయచేసి మీరు బయటకు వెళ్ళి చేయించుకోలేని వాళ్ళు ఇంటి ద్వారానే చేసుకోండి, మొబైల్ ద్వారానే. సో క్లారిటీగా అర్థమైంది అనుకుంటానండి మీ అందరికీ కూడా. ఒకటి ఫస్ట్ వన్ ఏంటంటే మీరు లైఫ్ సర్టిఫికేట్ అనేది చాలా ఈజీగా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచే మీ బ్యాంక్కి ఫార్వర్డ్ చేయించుకున్న తర్వాత మీరు బ్యాంక్కి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేయించుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆధార్ కార్డ్ అడ్రస్ ఉన్న చోటకైతే వెరిఫికేషన్కి రారు, కంపల్సరీగా సదరం సర్టిఫికేట్ అడ్రస్ మీదనే బేస్ చేసుకొని వస్తారు కంపల్సరీగా. మీరు అక్కడ అందుబాటులో లేకపోతే మీకు కొంత సమయం కూడా ఇస్తారండి, ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ వలస వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళందరి కోసం కూడా మళ్ళీ ఒక అవకాశం అయితే ఉంటుంది కంపల్సరీగా. కొన్ని రోజులు టైం ఉంటుంది కదా, అంటే ఒక జిల్లాలో వెరిఫికేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒకటే రోజు కంప్లీట్ అవ్వవు కదా, ఒక 10 డేస్ అన్నా నడుస్తుంది కదా. ఆ 10 డేస్ లోపల మీకు ఇంటిమేషన్ కంపల్సరీ వస్తుంది. మీ చుట్టుపక్కల వాళ్ళు ఎలాగనో లేదంటే అధికారులే ఫోన్ చేయడమో ఏదో ఒకటి జరుగుతుంది కంపల్సరీగా. 10 రోజుల్లో మీకు ఇంటిమేషన్ అనేది వస్తుంది కంపల్సరీగా. వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేయించుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉండొచ్చు కదా, దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మంది వీడియో రీచ్ అవుతుంది.
ఎక్కువ మందికి ఇలాంటి డౌట్స్ ఉండడం వల్ల క్లారిఫై అవుతుంది. దయచేసి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. Thank you.